ఇక హరీష్ రావు విచారణపై బీజేపీ స్పందించింది. BRS కాంగ్రెస్ డ్రామాలు ఆడుతున్నాయంటూ ఆరోపించారు తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు. ఉత్తుత్తి విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారంటూ మండిపడ్డారు. ఇప్పటి వరకు ఒక్క నేతనైనా అరెస్ట్ చేశారా అని ప్రశ్నించారు. BRS నేతలపై కాంగ్రెస్ సానుభూతి చూపిస్తుందని రామచంద్రరావు అన్నారు.
ఒక బాధితుడు విక్టిమ్ వేశాడు కేసు. కాబట్టి వాళ్ళ చేసిన పాపానికి ఇంతవరకు BRS చేసిన పాపం అంతా కూడా ఈరోజు మనము వాళ్ళు భరించాల్సి ఉంది, వాస్తవాలు రావాల్సి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ BRS పార్టీ మీద ఎందుకో కొద్దిగా సాఫ్ట్గా ఉన్నట్టు మెత్తతనంగా వైరస్ ఉంది. ఇంతవరకు ఫోన్ ట్యాపింగ్ ట్యాపింగ్ కేసులో ఏ ఒక్క నాయకుడిని అరెస్ట్ చేయలేదు, కేవలం అధికారులు మాత్రమే విచారించారు, అరెస్ట్ చేశారు, వాళ్ళ విట్నెస్ కింద చూస్తూ ఉన్నారు. కానీ అసలైన ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎందుకు, ఎట్లా చేశారు, దానివల్ల ఎవరెవరికి నష్టం జరిగింది? ఎందుకంటే దానివల్ల ఆ రోజు నష్టపోయింది భారతీయ జనతా పార్టీ. మునుగోడు ఎలక్షన్ సమయంలో ఫోన్ ట్యాపింగ్ చేసి మా కార్యకర్తలను అరెస్ట్ చేయించడము, మాకు ఉన్నటువంటి ఒక రిసోర్సెస్ని సీజ్ చేయించడం ఇవన్నీ చేశారు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ అనేది సీరియస్. ఈరోజు హరీష్ రావు గారిని విచారించినా ఎవరిని విచారించినా భారతీయ జనతా పార్టీ కోరేది దీని మీద చర్య ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
బొగ్గు కుంభకోణం జరిగింది తెలంగాణలో సింగరేణి, దీని మీద ఎంక్వైరీ చేయాలి సిబిఐ, అది మాట్లాడుతున్నందుకే తనకు నోటీస్ ఇచ్చా అని చెప్పి హరీష్ రావు అంటున్నారు.
అది మాట అది వాళ్ళు తెలుసుకోవాలి కదా. ఇద్దరు వాళ్ళు నోటీసు మాత్రమే ఇస్తారు, అరెస్ట్ చేయరు కదా.
ఇక హరీష్ రావు విచారణపై బీజేపీ స్పందించింది. BRS కాంగ్రెస్ డ్రామాలు ఆడుతున్నాయంటూ ఆరోపించారు తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు. ఉత్తుత్తి విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారంటూ మండిపడ్డారు. ఇప్పటి వరకు ఒక్క నేతనైనా అరెస్ట్ చేశారా అని ప్రశ్నించారు. BRS నేతలపై కాంగ్రెస్ సానుభూతి చూపిస్తుందని రామచంద్రరావు అన్నారు.
ఒక బాధితుడు విక్టిమ్ వేశాడు కేసు. కాబట్టి వాళ్ళ చేసిన పాపానికి ఇంతవరకు BRS చేసిన పాపం అంతా కూడా ఈరోజు మనము వాళ్ళు భరించాల్సి ఉంది, వాస్తవాలు రావాల్సి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ BRS పార్టీ మీద ఎందుకో కొద్దిగా సాఫ్ట్గా ఉన్నట్టు మెత్తతనంగా వైరస్ ఉంది. ఇంతవరకు ఫోన్ ట్యాపింగ్ ట్యాపింగ్ కేసులో ఏ ఒక్క నాయకుడిని అరెస్ట్ చేయలేదు, కేవలం అధికారులు మాత్రమే విచారించారు, అరెస్ట్ చేశారు, వాళ్ళ విట్నెస్ కింద చూస్తూ ఉన్నారు. కానీ అసలైన ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎందుకు, ఎట్లా చేశారు, దానివల్ల ఎవరెవరికి నష్టం జరిగింది? ఎందుకంటే దానివల్ల ఆ రోజు నష్టపోయింది భారతీయ జనతా పార్టీ. మునుగోడు ఎలక్షన్ సమయంలో ఫోన్ ట్యాపింగ్ చేసి మా కార్యకర్తలను అరెస్ట్ చేయించడము, మాకు ఉన్నటువంటి ఒక రిసోర్సెస్ని సీజ్ చేయించడం ఇవన్నీ చేశారు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ అనేది సీరియస్. ఈరోజు హరీష్ రావు గారిని విచారించినా ఎవరిని విచారించినా భారతీయ జనతా పార్టీ కోరేది దీని మీద చర్య ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
బొగ్గు కుంభకోణం జరిగింది తెలంగాణలో సింగరేణి, దీని మీద ఎంక్వైరీ చేయాలి సిబిఐ, అది మాట్లాడుతున్నందుకే తనకు నోటీస్ ఇచ్చా అని చెప్పి హరీష్ రావు అంటున్నారు.
అది మాట అది వాళ్ళు తెలుసుకోవాలి కదా. ఇద్దరు వాళ్ళు నోటీసు మాత్రమే ఇస్తారు, అరెస్ట్ చేయరు కదా.